దివ్వెల మాధుర, దువ్వాడ మాధుర తెలియదు కానీ ఆ కంటెస్టెంట్ ఎప్పుడు వెళ్ళిపోతే బాగుందా అని అయితే నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. ఒకటి కాదు రెండు కాదు, స్టార్టింగ్లో కళ్యాణ్ని బెదిరించినప్పుడే ఏదో సింపుల్ గొడవ అట్లా చేస్తుందేమో అనుకున్నా కానీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి గొడవలే గొడవలు. ఫస్ట్ స్టార్టింగ్ చూసినట్లయితే కళ్యాణ్ జస్ట్ కూర్చోండి ఇట్లా మాట్లాడదాం అన్నందుకు కూర్చోతే తప్ప మాట్లాడు చెప్పవా అని ఆమె సీరియస్ అయింది. అట్లా కాదండి, మీరు ఇట్లా మాట్లాడితే నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది అన్నందుకు వేరే అంటే ఏం మాట్లాడతావు, ఏం చేస్తావు అని ఇట్లా లేచింది. తర్వాత కళ్యాణ్ ఆడికైనా ఓపిక పట్టి చాలా వరకు ప్రశాంతంగానే చెప్పిండు, అట్లా కాదండి ఇట్లా కాదండి అని. సో ఆయనది కూడా ఇక కోపం, ఎవరికైనా ఒక లిమిట్ దాటినాక కోపం వస్తుంది కదా. ఆయన రెచ్చగొట్టిన తర్వాత మనోడు కూడా ఇక రియాక్ట్ అయిపోయిండు. దాని తర్వాత సరే ఆమె ఆమెతో ఆయనతో లొల్లి పెట్టుకునేది పక్కకి పెట్టేద్దాం. నెక్స్ట్ రీతు, రీతుని టార్గెట్ చేసిందా మరి దివ్య, దివ్యతో స్టార్ట్ అయింది. దివ్య ఏమన్నది, ఆమె రేషన్ మేనేజర్ కాబట్టి సో ప్రతి ఒక్కరికి కర్రీ పదహారు మంది ఉంటే పదహారు మందికి పదహారు భాగాలు చేసి ఎంతవరకు వేయాలో ఆమెకు తెలిసే ఐడియా ఉంటుంది. ఈమె తక్కువనే వేసుకుందట, కానీ చెప్పి వేసుకోవాలి కదా. రేషన్ మేనేజర్ అన్నప్పుడు ఒక బాధ్యత అనేది ఉంటుంది ఆమెకు. చెప్పేసి అందరు చెప్పేసుకుంటున్నప్పుడు ఈమె ఎందుకు చెప్పేసుకోదు అది. అందుకంటే అది ఆమె తక్కువ వేసుకున్నది నాకు తెలుసు, నేను మదర్ని అవి ఇవి అని మాట్లాడే బదులు లేదమ్మా ఇంకోసారి జరగకుండా చూసుకుంటా, సరే ఈసారి అయితే వేసుకున్నా అంటే అయిపోతుంది. ఆమె కూడా రిక్వెస్టింగ్ అని అడిగింది దివ్య, ఏమంటే నాకు చెప్పేసుకో చెప్పేసుకోవాలి కదండి ఎందుకంటే ఇది అంటే, లేదమ్మా నాకు తెలుసు, నాకు తెలుసమ్మా, నేను ఎంతోమందిని చిన్నప్పటి నుంచి చేస్తున్న పని, ఇది పెద్ద విషయం కాదు నాకు, వాళ్ళకంటే తెలియదు, మిగిలిన కంటెస్టెంట్స్ కంటే తెలియదు, నాకు తెలుసు కదా, నాకు తెలుసమ్మా ఎంత వేసుకోవాలో నాకు తెలుసు అని ఎంత రుబాబుగా మాట్లాడిందంటే పొలిటికల్ ఏదో మన గొడవలు జరుగుతాయి చూసినావా అట్లా అట్లా గొడవలు స్టార్ట్ చేస్తుంది. అండ్ సంజన గారు కూడా ఇంకా ఈమెకు వెనకాల సపోర్ట్ ఇస్తలేరు కానీ ఈమె ముందు మాత్రం ఆమె కూడా ఇక సపోర్ట్ ఇస్తే బెటర్ అన్నట్టే మాట్లాడుతున్నారు. భయపడుతుంది, ఏంటండి మీరు మాట్లాడలేదు సంజన గారు, మీరేం ఫ్రెండ్ అండి అని సంజన గారిని కూడా అనేసరికి ఆమె కూడా లేదు లేదు మెల్లగా మాట్లాడినా కదా అని ఆమె అన్నది. తర్వాత ఇంకో గొడవ కావాలని వీళ్ళిద్దరు సంజన అండ్ వీళ్ళు క్రియేట్ చేసుకుంటే వాళ్ళు కామెడీగా ఏదో జనరేట్ చేద్దాం ఒక ప్రాంక్ లెక్క చేద్దామంటే ఈమె మరి వీడియోలు చూసి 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 అంటే స్టార్టింగ్ నుంచి వెళ్ళి బిగ్ బాస్ ఫాలో అయ్యి వచ్చింది కాబట్టి మొత్తం సంజన మీద ఉన్న అక్కసు మొత్తం కక్కేసుకుంది. నువ్వు దొంగవి, నీలాగా దొంగలు అంటే వాళ్ళు ఒక యాక్చువల్లీ ఇద్దరు ప్రాంక్ చేస్తారు. సంజనాన్ని ఒక లిమిట్లో తిట్టచ్చు, లిమిట్గా మాట్లాడచ్చు, ప్రాంక్ అని వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ ఉంది. ఆమె ఏమంటలేదు సంజన, జస్ట్ సంజన గారు ఏమంటలేరు, జస్ట్ ఇట్లా చెప్తున్నారు అంతే. నేను ఇట్లా అనుకోకుండా పడేసిన, అనుకోకుండా తీసేసిన, అది క్లిప్ ఏదో తీసేసిన, అది అంటే స్టిక్కర్ స్టిక్కర్ ఏదో తీసేసిన అంటే ఈమె ఎంత ఎంత దారుణంగా మాట్లాడుతుందంటే ఏంది నీకు నువ్వు దొంగవే, నువ్వు గుడ్డు దొంగతనం చేసినావు, ఇది కూడా దొంగతనం చేస్తావు, సెన్స్ లేదా, కామన్ సెన్స్ కూడా లేదా, ఇంత కూడా ఏం మాట్లాడే ఏం మనిషి అన్నట్టు ఓ ఇష్టం ఉన్నట్టు తిడుతుంది. సరే అది ప్రాంక్ అని వదిలేద్దాం. రీతు, ఇక రీతుతోటి గొడవ వేసుకుంది. రీతుతోటి గొడవ వేసుకొని రీతుతో రీతు కాదు దివ్యతోటి గొడవ వేసుకున్నప్పుడు తనుజాని లాగింది మెల్లగా, నానా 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 అనుకుంటా ఎవరో తిరుగుతానంటే ఎవరిని అంటున్నారా అండి అంటే నీకెందుకు భుజాలు తడుముకుంటున్నావు, ఎవరిని అనుకుంటున్నా అని అన్నది. తర్వాత తనుజ రాగానే తనుజ దగ్గర ఏమంటుంది, నేను ఆమె నాన్న అంటదా, ఆమె నాన్న అంటదా అనుకున్నా, అన్నయ్య అంటదా నాకు తెలీదు, నేను ఆమెనే అన్నా అని కవర్ చేసింది. తనుజ కూడా అప్పుడు ధైర్యంగా అడగలేకపోయింది, ఎందుకంటే ఈమె మొత్తం నోరేసుకొని పడిపోతుండే, ఈమెతో ఎందుకు రాబాయ్ అని చెప్పి ఈమెను ఫస్ట్ స్టార్టింగ్ అచ్చితోటే శ్రీజతోటి గొడవ వేసుకుంది. స్టార్టింగ్ స్టార్టింగే జస్ట్ మీ పేరు మాధురా మేడం మాధవ అని అడిగింది అంతే. అంటే అందరిని అడిగి తెలుసుకోవచ్చుగా, జనరల్గా వాళ్ళకి రాగానే పరిచయం చేసుకునేటప్పుడు మేడం మీ పేరు అని అడుగుతారు. అట్లనే శ్రీజ అడిగింది. సరే అది శ్రీజ తప్ప అన్నట్టు మనల్ని కన్వే అయింది అది, ఎందుకంటే శ్రీజ అట్లనే గొడవ వేసుకుంటుంది కాబట్టి స్టార్టింగ్ నుంచి వెళ్ళి శ్రీజని తప్ప అన్నట్టు కన్వే చేసారు. కానీ ఒకటెంత ఒకటి ఒకటెంత ఒకటి గొడవలు జరిగినాక ఈమెదే అంటే ఈమె ప్రతిసారి చెప్పే డైలాగ్ ఏంటంటే గొడవ చేసుకోవడానికి నా మీదకి వస్తున్నావా, ఎందుకు గొడవ పెట్టుకోవాలని ఉందా అని ఈమె అంటది. కానీ యాక్చువల్లీ ఈమెనే గొడవ పెట్టుకుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రీతుతోటి రీతుతోటి గొడవ ఏంటంటే వీళ్ళు పడుకున్నారంట. వీళ్ళు పడుకున్నప్పుడు వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళకి నిద్ర రాలే, నేను అది లైవ్ కూడా చూసిన. వీళ్ళిద్దరు లేచి రమ్య అండ్ మాధురి గారు లేచి బయటికి వెళ్ళేసి నిద్రలో ఉన్న వాళ్ళు నిద్రలో ఎవరు లేరు, ఇంకా అందరూ పడుకున్నారేమో, మా మేబీ సంజన గారు వీళ్ళందరూ అలాగ అలవాటు అయిపోయింది. వీళ్ళు స్టార్టింగ్ ఇప్పుడిప్పుడే వచ్చారు కాబట్టి వాళ్ళు మాట్లాడుకున్న సంజన వీళ్ళందరికీ నిద్ర పట్టేది. మేబీ అలా మాట్లాడుకునేటప్పుడు నిద్ర పట్టలేదేమో. అక్కడ ఏం చేయాలి మీరు, ఏమండి నిద్ర పట్టట్లేదండి కొంచెం అటు వెళ్ళి మాట్లాడుకుంటారా అంటే వాళ్ళు వెళ్ళిపోతారు, పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటారు. అట్లా కాకుండా ఇక్కడికి పోయి బయటికి వెళ్ళి వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు మన గురించి మాట్లాడుకుంటారు. ఎవరెవరు కళ్యాణు, రీతు, దివ్య అని ఇట్లా కొందరు పేర్లు చెప్పింది. చెప్పి సో వాళ్ళ దగ్గర చెప్పి స్టార్టింగ్ చేసి నిద్ర పడతలేదు అది అని చెప్పింది, పడుకుంది. మార్నింగ్ లేచినాక మార్నింగ్ అంతా అయిపోయినాక రెడీ అయినాక స్టార్ట్ చేసింది గొడవ. గొడవ లాగానే అంటే అక్కడ యాక్చువల్గా మీరు మాట్లాడుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, ఎందుకంటే నిద్ర డిస్టర్బ్ అవుతుందండి అని చెప్తే సరిపోతుంది. ఎవరన్నా ఎవరన్నా లైట్లు బంద్ చేసిన తర్వాత మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు అని అట్లా అట్లా అంత సీరియస్గా అనేసరికి ఈ బిగ్ బాస్ ఏమైనా రూల్ పెట్టిందా అని రీతు స్టార్ట్ చేసింది. రీతు చిన్నదా, రీతు ఊరుకుంటుందా, మీరేమన్నా రూల్ పెట్టి బిగ్ బాస్ రూల్ ఏంది, బిగ్ బాస్ రూల్ ఏంది, మీకు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, బిగ్ బాస్ రూల్ ఉంటుందా, నీ అందరు పడుకోమనే లైట్లు బంద్ చేసేది అని అంటే, అంటే ఇన్ని రోజుల నుంచి వెళ్ళి బిగ్ బాస్ నువ్వు చూసుకుంటున్నావు కదా, వాళ్ళు నైట్ కూడా డిస్కషన్స్ చేస్తారు కదా, ఈ మధ్య కొత్త రూల్ పెట్టుడేంది? నీకు డిస్టర్బెన్స్గా ఉంటే ఏమండి ఇక్కడ మాట్లాడుకోకుండా అక్కడ బయటికి వెళ్ళండి పడుకుంటాం అని చెప్తే సరిపోతుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. అట్లా కాకుండా ఈమెనేమో గొంతేసుకొని ఇష్టం ఉన్నట్టు వరుతుంది. ఇప్పుడు ఆమె బయటకు వచ్చి ఓర్ మాట్లాడింది, గొడవలు చేసింది అన్నీ వీళ్ళకి డిస్టర్బెన్స్ కాదా? అంటే ఈమె అక్కడ ఇంతవరకు ఇన్ని గొడవలు జరిగినా కూడా ఇక్కడ కూడా మనం చూసే వాళ్ళకు మరి నవ్వు తెప్పించుకు నవ్వు తెప్పించే విధంగా సంజన ఈవెన్ గుడ్డు విషయంలో జరిగినప్పుడు కూడా అందరు గొడవ పడుతుంది, సంజన గారు ఇట్లా కూర్చున్నప్పుడు కూడా మనకు ఎంటర్టైన్మెంట్గానే ఉంది అది. కానీ ఈమె చేసింది ఎట్లుందంటే ఏదో పొలిటికల్గా ఇట్లా గొడవలు జరుగుతాయి చూడండి, మొత్తం స్ట్రాంగ్గా కొట్టుకున్నట్టు మొత్తం బెదిరిస్తుంది ఈమె, ఆ రేంజ్లో ఉంది. అండ్ ఈమె ఎలిమినేట్ ఎలిమినేటెడ్ అని తమ్మునేలు ఎందుకు పెట్టినా అంటే ఎలిమినేట్ ఎంత తొందరగా ఎలిమినేట్ అయితే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ వారం మొత్తం ఆమె ఎలిమినేట్ కాదు. రీజన్ ఏంటి, ఆమెను ఆమె అని కాదు మొత్తం వైల్డ్ కార్డ్స్ మొత్తానికి సో నామినేషన్లోకి రానియలేదు. సో నెక్స్ట్ వీక్ మీ నుంచి మేబీ వస్తారు కావచ్చు. నెక్స్ట్ వీక్ రాగానే ఫస్ట్ ఎలిమినేట్ కావాల్సిన పర్సన్ ఈమె అనిపిస్తుంది నాకైతే. మిగిలిన వాళ్ళు అందరూ పర్లేదు బాగానే ఉన్నారు, మరి అంత ఎవరు లేరు. ఇంకొక క్యాండిడేట్ ఉంది, అంటే ఆమె బెస్ట్ క్యాండిడేటే, కానీ ఆ నోరు వేసుకొని పడిపోవడం ఆమె కూడా తగ్గిస్తే బాగుంటుంది. ఎవరంటే ఆయేష. పాయింట్స్ పర్ఫెక్ట్గా పెట్టింది, తనుజని పెట్టింది, తనుజ కూడా రిప్లై ఇచ్చింది, అంతవరకు ఓకే. కానీ రీతుతోటి గొడవ, అసలు ఆ చిన్న గొడవను పెద్ద గొడవ చేసింది ఈమెనే ఆయేష. యాక్చువల్ ఆమె బోళ్ళు తోమిందంట అన్నీ, నిన్న నైటే కడిగేసిందంట. సో అందులో కొన్ని చోట్ల ఫుడ్ ఉన్నదని చెప్పి పక్కకు పెట్టేసింది. అందులో రెండు బోళ్ళు కూడా మళ్ళీ వచ్చి తోమిందట, ఒక్కటే ఇడిచిపెట్టింది, ఒక గంజు, ఒక దాన్ని ఏమంటారు బోగన, అది ఇడిచిపెట్టినందుకు ఈమె నేనెందుకు అడుగుతా అని చెప్పి స్టార్ట్ చేసింది. నేనెందుకు అడుగుతా అని స్టార్ట్ చేసిన తర్వాత ఈమె నా గొడవ అంతా వీళ్ళిద్దరి మధ్యన అయిన తర్వాత లాస్ట్కి వచ్చి సంజన గారు అడిగారు ఎందుకు రా భయ్ అని. సంజన అడిగినందుకు కూడా గొడవ పెట్టుకుంటావా అని చెప్పి, ఇప్పుడు నేను అడిగినందుకు కూడా గొడవ పెట్టుకుంటావా అని చెప్పి సంజన అడిగింది ఆయేష. అడిగితే లేదు లేదని అక్కడికి ఆగిపోయింది. వీళ్ళు గొడవలు పెట్టుకోవడానికి వచ్చిరా, లేకుంటే వాళ్ళ మధ్యన ఉన్న బాండింగ్స్ బద్దలు చేయడానికి వచ్చిరా, లేదంటే ఆ బాండింగ్స్ పొజిషన్లో వీళ్ళు చేరడానికి వచ్చిరా, నాకు సపోర్ట్ ఇవ్వండి అని చెప్పి ఆయేషనేమో ఈమె భరణి గారిని టార్గెట్ పెట్టింది. భరణి గారిని మాత్రం టార్గెట్ చేయకుండా భరణి భరణి గారి చుట్టూ ఉన్న మొత్తం తనుజాని, దివ్యాను, సో అందరినీ టార్గెట్ చేసింది ఈ మా మాధురి. సో అంటే మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. సో ఆమె ఎలిమినేట్ అవ్వాలని అయితే నాకైతే అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, దివ్వెల మాధుర దువ్వాడ మాధురో తెలియదు కానీ మళ్ళీ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, కళ్యాణ్ తనుజ మధ్యన సో ఏం లేదు, వాళ్ళు మామూలుగానే అందరూ మామూలుగా అంటే ఆమె ఎంతవరకు రాని అంతవరకు రాణిస్తుంది, వాళ్ళ మధ్యన ఫ్రెండ్షిప్ లాగానే ఉంది, అందరూ చూస్తే అర్థమవుతుంది. అండ్ ఈమె మాధురి అండ్ రమ్య అయితే డైరెక్ట్ స్టేట్మెంట్లు పాస్ చేస్తారు ఆమె కళ్యాణ్ అండ్ తనుజ మధ్యన. సో అంటే ఈమె రాణిస్తుంది కావాలనే, ఈమెకు ఒక రెండు చేతులు కలుస్తున్నాయి కదా చప్పట్లు అని ఏవేవో పెద్ద పెద్ద స్టేట్మెంట్ పాస్ చేస్తుంది రమ్య. ఈమె కూడా వాడు వాడు ఆర్మీ వంది అసలు ప్రొఫెషన్ ఏంటి, ఆ బిహేవియర్ ఏంటి అని ఆమె, ఈమెమో అమ్మాయిల పిచ్చి అని రమ్య, వీళ్ళిద్దరు మాట్లాడుతూ వీళ్ళిద్దరిది కంపల్సరీ నాకు సార్ క్వశ్చన్ చేయాలి, నెక్స్ట్ వీక్లో నామినేషన్ ఉండాలి, ఈమె వెళ్ళిపోవాలని అయితే నేను కోరుకుంటున్నాను.